అని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పండి ఆ ఇంటికే పెన్షన్ ఆ ఇంటికే ఆ పెన్షన్ ఆ ఇంటికే ఆ పెన్షన్ రావాలన్నా ఆ ఇంటికే ఆ డీబీటీ స్కీములు రావాలన్నా అది ఒక్క జగనన్న వల్ల మాత్రమే సాధ్యమవుతుంది అందుకే మీ జగనే సీఎంగా ఉండాలి మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే కొనసాగాలి దానికోసం మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి ఖచ్చితంగా మనం అందరం బయటికి రావాలి ఈరోజు జగనన్న ఒక్క దేవుడిని మనల్ని మాత్రమే నమ్ముకున్నాడు జగనన్నకు తోడేళ్ళ మద్దతు లేదు నక్క చిత్తులు చేసే అలవాటు లేదు మోసం చేసే అలవాటు లేదు అబద్ధాలు చెప్పే అలవాట్లేదు మీ జగనన్నకు అది ప్రతి ఇంట్లో నువ్వు చెప్పండి ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద మీరు నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెను బంధించిన చంద్రముఖి బెడద చంద్రముఖి సినిమా చూశారా ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు గ్రహణాలు ఉండవు లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది పట్టుకొని పేద రక్తం తాగేందుకు లకల కాటు ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది గడప గడప కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి అక్కచెల్లమ్మకు చెప్పండి ఆ ప్రతి అవ్వాతాతకు చెప్పండి ఆ ప్రతి అన్నతమ్ముడికి చెప్పండి మరో విషయం కూడా మీరు గమనించండి మరో విషయం కూడా గమనించండి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినా కూడా చేసుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చంద్రబాబు రాజకీయం అంతా కూడా పొత్తులు జిత్తులు నక్క జిత్తులుగా సాగుతూ ఉంది చంద్రబాబు గారిది పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి